హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను చికెన్ గ్రేవీ కర్రీ అయితే చూపిస్తానండి. కర్రీ రెసిపీ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదైతే హోటల్ స్టైల్లో ఉంటుందండి ఈ చికెన్ కర్రీ అయితే. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం అయితే నేను ఒక కేజీ వరకు చికెన్ తీసేసుకున్నాను. నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఒక వన్ కేజీ తీసుకున్నాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మసాలా కోసం అయితే మనం వేరే మసాలా ప్యాకెట్ మసాలా ఇవేవి వేయకుండా మనం ఇంట్లోనే మసాలా రెడీ చేసుకొని ఇప్పుడైతే చికెన్ గ్రేవీ కర్రీ అయితే నేను చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాజీరా అండి, సాజీరా వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సోంపును వేసుకోవాలండి. నాన్ వెజ్ రెసిపీలో సోంపు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఈ సోంపును అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇందులోని చిన్న ముక్కలు ఒక మూడు మూడు నాలుగులా చిన్న ముక్కలు చెక్కను వేసుకుంటానండి, దాల్చిన చెక్క. ఈ ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలండి. ఒక పదిలాగా లవంగాలండి, ఇవి కూడా వేసేసుకుందాం. ఐదు యాలకులు, ఇంకా మిరియాలు కొద్దిగా అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలను వేసుకోండి. వేసేసుకొని ఇందులో వెల్లు వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఏడెనిమిది లాగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటాను. ఇందులోని జీడిపప్పు మీ ఇష్టం అండి, ఆప్షనల్ అండి. మీకైతే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. ఒక నేనైతే ఒక ఏడెనిమిది లాగా వేసుకుంటాను. ఇది ఎందుకు వేసుకుంటున్నానంటే ఇది గ్రేవీ కోసం అండి, గ్రేవీ రావడం కోసం అని వేసు వేసుకుంటున్నాను. టేస్ట్ కూడా బాగుంటుందండి మనం జీడిపప్పు వేసి చేసుకుంటే. ఇవి వేసేసుకొని ఫ్లో ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇవి మొత్తం కూడా వేయించుకోవాలండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకోవాలండి. ఈ గసగసాలు కూడా గ్రేవీ కోసమే, మనకి చిక్కగా గ్రేవీ వస్తుందండి. ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి కనుక ఉంటే అది చిన్నగా తురుముకొని వేసుకోవచ్చండి. నేనైతే ఈ ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని మంచిగా వేయించుకోవాలండి. మంచి క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు ఇవి వేయించుకోవాలి. చూడండి, ఇవి పూర్తిగా కూడా మంచిగా వేగాలండి.
చూడండి, మనకైతే మసాలాలు మొత్తం మంచిగా వేగాయండి. చూసారా, మంచి కలర్లో వేగాయి. ఇప్పుడు ఇదైతే ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఈ మసాలాలు మొత్తం మంచిగా చల్లపడాలండి. చల్లబడిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా నేను అల్లం కూడా వేసుకుంటానండి. ఇది మనం ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లపడాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లపడిన తర్వాత గ్రైండ్ చేసి చూపిస్తానండి. ఈలోగా అయితే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇవి ఫ్రై చేసుకొని స్టార్ట్ చేద్దామండి చికెన్ కర్రీ రెడీ రెడీ చేయడం. ఇవి చల్లపడిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మనం వేయించుకున్న మసాలాలు చల్లపడ్డాయండి. ఇదైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఒక పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకొని ఇదైతే గ్రైండ్ చేసేసుకోవాలండి. ముందుగా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత అయితే పావు కప్పు పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ వేసేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి పేస్ట్ని అయితే. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండీ పెట్టేసుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే మనకి నాన్ వెజ్ రెసిపీ కదండి, ఆయిల్ ఎక్కువనే పడుతుంది. త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా లవంగాలు ఒక త్రీ లాగా వేసేసుకోవాలండి. ఒక త్రీ లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఒకటండి చిన్నది వేసేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసేసుకుందాం. కొద్దిగా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి సన్నగా. ఇవైతే వేసేసుకుందాం. ఇవి కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చినండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు పచ్చిమిర్చి అయితే ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇది పూర్తిగా మంచి గోల్డెన్ కలర్లో వేగేంత వరకు ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఇవైతే వేయించుకోవాలండి. ఇందులో కొద్దిగా ఇవి వేగడం కోసం కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకుందాం అండి. కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. వేసేసుకొని ఇవి మంచిగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవడం అండి. మూత పెట్టేసుకొని ఇవి పూర్తిగా గోల్డెన్ కలర్ రావాలండి ఆనియన్స్ అనేది. మనకి ఆనియన్స్ ఎంత మంచిగా వేగుతాయో మనకి చికెన్ చికెన్ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని మూత పెట్టి వేయించుకోవాలండి.
చూద్దామండి ఆనియన్స్ మనకి వేగేయలేదు. చూడండి, మంచి గోల్డెన్ కలర్లో వేగే చూడండి. ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దనైతే వేసేసుకుందాం. ఈ మసాలా ముద్దను వేసి ఇది కూడా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. మసాలా ముద్దను కూడా మనకి ఇది ఎంత మంచిగా వేగుతుందో బాగుంటుందండి, టేస్ట్ టేస్ట్ సూపర్గా వస్తుంది. ఈ మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వేగి పైకి ఆయిల్ తేలేంత వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో నుంచేసుకొని వేయించుకోవాలి. ఈ అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీరు ఈ విధంగా వేసి మూత పెట్టేశారంటే అడుగు అంటేస్తుందండి. అందుకోసం అని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి మసాలాని. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేసుకో వేయించుకోవాలండి ఇదే విధంగా. ఇప్పుడైతే ఇది పూర్తిగా వేయించి చూపిస్తానండి. చూద్దామండి మనకి మసాలా ముద్ద వేగిందో లేదో. చూడండి, మనకి ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు మసాలా ముద్ద అయితే మనకు వేగిపోయింది మంచిగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ అర టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. చికెన్ స్మెల్ రాకుండా ఉంటుందండి పసుపు కొద్దిగా వేసి ఎక్కువ వేసుకుంటే. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపును వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందామండి. మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే వేసేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మొత్తం కూడా మంచిగా ఉడికించాలండి. ఈ మసాలా ముద్ద అనేది ఈ చికెన్కి పట్టేటట్టు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని ఈ ముద్ద మొత్తం కూడా ఈ చికెన్ పీసెస్కి పట్టాలండి మనకి. అంతవరకు కూడా ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా ఇదైతే మంచిగా మగ్గించుకుందాం అండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోండి, లేకపోతే మీడియంలో ఉంచేసుకొని ఈ మొత్తం కూడా ఉడికించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత అయితే చూపిస్తానండి. చూద్దామండి చికెన్కి మనకి గ్రే మసాలా అనేది పట్టిందో లేదో. చూడండి, మంచిగా మసాలా కూడా పట్టిందండి మనకి చికెన్ పీసెస్కి. ఇప్పుడు ఇందులో అయితే టమాటాలు వేసేసుకుందాం. ఈ విధంగా మసాలా మొత్తం మంచిగా పట్టిందండి దీనికైతే. ఇప్పుడైతే మూడు మీడియం సైజు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటాలు మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక త్రీ వేసుకుంటున్నాను, చిన్న సైజు కొద్దిగా మీడియంలో ఉండేటివి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి వేసేసుకొని పూర్తిగా ఈ టమాటాలు మగ్గేంత వరకు ఇవి ఉడికించుకోవాలండి. మనకి టమాటాలు మగ్గేలోపు అయితే చికెన్ కూడా మనకి ఉడికిపోద్దండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకుందాం. ఈ టమాటర్ కూడా మనకి మెత్తపడాలండి, అంతవరకు కూడా ఉడికించుకోవాలి ఈ చికెన్లో. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఈ టమాటర్ ఉడికేంత వరకు ఉంచేసుకుందామండి. చూద్దామండి టమాటర్ మనకి మగ్గిందో లేదో. చూడండి, టమాటర్ అయితే మనకు మగ్గిపోయిందండి. గ్రేవీ కొద్దిగా దగ్గర పడింది. ఇప్పుడైతే ఇవి ములిగే చికెన్ ములిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలండి. ఇది ఆల్రెడీ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మనకు ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ములిగేంత వరకు వాటర్ వేసేసుకొని హై టు మీడియం పెట్టేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇదైతే చికెన్ మనకి ఉడికిందండి. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే మనకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ పూర్తిగా మీడియం టు హై పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులో కొద్దిగా కారం అయితే వేసేసుకుందామండి. మీరు టేస్ట్కి సరిపడా కారం అయితే వేసేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసు వేసేసుకుంటానండి కారాన్ని అయితే. ఇప్పుడు ఈ మొత్తం కూడా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే వేసేసుకొని పూర్తిగా హై మీడియంకి కొద్దిగా ఎక్కువ పెట్టేసుకొని ఇది ఉడికించుకోవాలండి. పూర్తిగా మీడియంలో అయినా సిమ్లో ఉంచేసుకుంటే ఇది పీస్ పీస్గా అయిపోద్దండి చికెన్ అన్నది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకుందాం. మనం వేసుకున్న సాల్ట్ ముందు వేసుకున్నాను కదండి, అదైతే సరిపోయిందండి. ఇది చూసుకొని లాస్ట్లో అయితే సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇది గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. కర్రీ రెడీ అయిందో లేదో చూద్దామండి. చికెన్ కర్రీ చూడండి, మనకైతే గ్రేవీ మొత్తం దగ్గర పడింది. చూసారా, ఈ విధంగా అయితే గ్రేవీ ఉండాలండి. మనకి ముక్క కూడా ఎక్కడ కూడా పీస్ లాగా అవ్వలేదు చూడండి. మనం ఎలా వేసుకున్నామో అదే విధంగా ఉన్నాయి. చ మంచిగా ఉడికిందండి చికెన్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. రోటీకైనా అన్నంకైనా చపాతీకైనా దేనికైనా సరే బాగుంటుందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఇందులో కొత్తిమీరను వేసేసుకుందాం. కొత్తిమీరను వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాం అండి. చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీరను వేసేసుకుని స్టవ్ను అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే చేసేసుకోండి. గ్రేవీ టై గ్రేవీ అయితే ఈ విధంగా వస్తుందండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఈ విధంగా చేసేసుకోండి. ఈ చికెన్ కర్రీ చేసేటప్పుడు అయితే మనకి అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మనం జీడిపప్పును కూడా వేసుకున్నాం కాబట్టి సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఈ విధంగా చేసేసుకోండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.